Welcome to K N R vlogs. నిరుద్యోగులకు శుభవార్త. దేశవ్యాప్తంగా వివిధ పోస్టల్ సర్కిల్లో గ్రామీణ డక్ సేవక్ ఖాళీల భర్తీ అనేది ప్రకటన వెలువడింది. పదవ తరగతిలో సాధించిన మార్కులతో ఉద్యోగం పొందవచ్చు. మీరు పది పూర్తి చేశారా, ఈ ఉద్యోగానికి అర్హులే. మొత్తం ఖాళీలు నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది. ఆంధ్రప్రదేశ్లో పదమూడు వందల యాభై ఐదు ఉండగా తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది వందల ఎనభై ఒక ఖాళీలు అనేవి ఉన్నాయి. Branch post master and assistant branch post master and Dak Sevak అనేటువంటి పోస్టులు ఉన్నాయి. పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. నెలకు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కు పన్నెండు వేల రూపాయలు నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయల వరకు జీత భత్యం అనేది ఉంటుంది. And assistant branch post master మరియు అలాగే డక్ సేవక్ పోస్టుకు పదివేల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు చెల్లిస్తారు. ఈ యొక్క ఉద్యోగానికి అర్హత వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, ఓబీసీలకు మూడేళ్ళు, దివ్యాంగులకు పదేండ్ల గరిష్ట వయస్సు వయసులో సడలింపు వర్తిస్తుంది. ఎంపిక విధానం పదవ తరగతి సాధించినటువంటి మెరిట్ లిస్ట్ మార్కుల ఆధారంగా షార్ట్ లిస్ట్ చేసి ఎంపిక చేస్తారు. ఈ యొక్క ఉద్యోగాలకు ఆగస్టు ఐదు చివరి తేదీగా అప్లికేషన్ చేసుకోవాల్సిందిగా.